హలో అండి, ఈరోజు రత్న కిచెన్స్లో డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తున్నానండి. చూడండి ఎలా చేయాలోను. ఈ లడ్డు పిల్లలకి రోజు ఒకటి పెడితే చాలా మంచిదండి. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా మంచిదండి. రక్తం పడుతుంది, మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. పెద్దవాళ్ళమైనా సరే ఎవరమైనా సరే అండి, రోజుకొకటి తింటే చాలా మంచిదండి. చూడండి లడ్డు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించండి. దానిపైన ఒక బాండి పెట్టుకుని ఆ బాండీలోనండి ఒక కప్పు బాదం పప్పులు వేసానండి. ఆ బాదం పప్పులు దోరగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యాక వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక అరకప్పు వాల్నట్స్ వేసానండి. అవి కూడా దోరగా వేపించి ఓ పక్కన పెట్టానండి. ఇప్పుడు ఇందులో గుమ్మడి గింజలు వేసాను. ఇవి కూడా కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలండి. తర్వాత అండి పిస్తా పప్పు అండి పావు, ఇవి కూడా కొంచెం సేపు ఫ్రై చేద్దామండి. ఇందులోనే ఒక అరకప్పు జీడిపప్పు అండి. ఈ రెండు కలిపి కొంచెం సేపు ఫ్రై అవనిద్దామండి. ఈ ఫ్రై అవని అన్నీ కూడా ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కప్పు మకానా వేసానండి. మకానా అంటే లోటస్ సీడ్స్ అండి, విత్తనాలు అని కూడా అంటారు. ఇవి కూడా కాసేపు ఉండి ఫ్రై అవనివ్వాలి. వీటిని కూడా తీసి పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు వేరుశనగ పప్పు అండి ఒక అరకప్పు. ఇవి కూడా అండి దోరగా వేపించాలండి. కాసేపు వేగనివ్వాలి. మంచిగా వేగిన తర్వాత తీసి అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాం కదా, ఇవి కూడా అందులోనే వేసేసుకోవాలండి. ఇప్పుడు ఓట్స్ అండి, ఇవి కూడా అరకప్పు తీసుకున్నామండి. ఈ ఓట్స్ కూడా ఓట్స్ కూడా ఫ్రై చేయాలండి. ఇవి కూడా దోరగా వేగనివ్వాలి. అన్నీ కూడా మొత్తము ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం అన్నీ ఫ్రై చేసుకుని పెట్టుకున్నామండి. ఇగో చూడండి ప్లేట్లో వేసాను. అన్నీ ఫ్రై చేసండి ఆ ప్లేట్లో వేసాను. ఒకసారి చెప్తాను చూడండి. బాదం అండి, వాల్నట్స్, గుమ్మడి గింజలు, పిస్తా అండి, జీడిపప్పు, మకానా అండి, వేరుశెనగపప్పు, ఓట్స్, ఒక కప్పు బెల్లం తురుము అండి. చూడండి ముందుగానే తురిమి పెట్టుకున్నానండి బెల్లం తురుము. ఇవన్నీ కూడా ఇప్పుడు మిక్సీలో వేసండి మెత్తగా మిక్సీ పడదాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందామండి. అందులో ఈ వేపినవి అన్నీ కూడా మిక్సీలో వేయాలి. మెత్తగా గ్రైండ్ చేద్దామండి. కొంతమంది అయితే పప్పులన్నీ కొంచెం బరక బరకగా పొలుకు పొలుకుగా ఉంచుకుంటారు, అలా చేస్తారండి. కానీ పిల్లలు తినకోకుండా ఒక్కోటి తీసి పక్కన పెట్టేస్తారండి. ఇలా మెత్తగా చేసుకుంటే అన్నీ కూడా వాళ్ళకి అందుతాయి. ఇలా మెత్తగా చేసి ఇచ్చేస్తే బాగా తింటారండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన డ్రై ఫ్రూట్స్ పౌడర్లో ముందుగా మనము బెల్లం తురుము పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లం కూడా వేసి మళ్ళీ ఇదంతా కలిపండి. ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టాలండి. ఇలా బెల్లం వేసిండి ఒకసారి మిక్సీ పడితే మనము ఉండ చుట్టుకుంటండి చక్కగా చిన్నుండ మాదిరిగా ఉండలు అయిపోతాయండి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగానే ఉండ అయిపోయింది. చక్కగా ఇలాగండి ఈ ఉండలండి మనము బయట స్టోర్ చేసుకుంటే పదిహేను రోజులు ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలల పాటు ఉంటాయి. ఎలా అండి పిల్లలకి రోజు డైలీ అండి రోజు ఒకటి ఇస్తే చాలు, ఎముకలకి బలమండి, పుష్టిగా ఉంటారు పిల్లలు, ఆరోగ్యంగా ఉంటారండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.